నమస్తే అండి, నేను Ratna pilla. ఎవరూ లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు. కానీ పిఠాపురంలో ఉన్న ప్రజలకి దేవుడి కన్నా ముందుగా ఉండేవాడు, సాయం చేసేవాడు, దేవుని ప్రతినిధిగా వచ్చినవాడు అని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ మాట అనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకు ఇప్పుడు దీని గురించి ప్రస్తావన అంటే, మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ నిజం మరొకసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. గతంలో ఒక వ్యక్తి ఒక రూపాయి తీసుకుంటాను అని చెప్పుకొని కోట్ల రూపాయల్ని దండుకున్న సందర్భాన్ని చూసాం. కానీ పవన్ కళ్యాణ్ గారు తనకి ఎంత జీతం వస్తుందో ఆ జీతాన్ని తీసుకొని పిఠాపురంలో ఉన్న ఆ నియోజకవర్గంలో ఉన్న ఎంతమంది అయితే తల్లి తండ్రి లేని పిల్లలు ఉన్నారో, ఎవరైతే చదువుకుంటున్నారో తెలుసుకొని వాళ్ళకి నెలకి 5,000 రూపాయలు తన పదవి ఉన్నంత కాలం ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఎప్పుడైతే ఈ అనాథ పిల్లలకి డబ్బులు వస్తాయని తెలుస్తుందో వాళ్ళ యొక్క ఆలనా పాలనా చూసేవాళ్ళు కూడా వాళ్ళని బాగా చూసుకుంటారు అన్న ఒక ఆకాంక్ష అక్కడ అందరిలో కనిపిస్తుంది. సో అనాథ పిల్లలు చదువుకోగలుగుతారు, అలాగే తనకి కావాల్సిన అవసరాన్ని కూడా తీర్చుకోగలుగుతారు. సో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా అంటే ఎప్పుడు కూడా మాటలు చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపిస్తారు అని మనందరికీ కూడా తెలుసు. ఈయన తీసుకున్న ఈ నిర్ణయం కొత్త శకానికి నాంది పలుకుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో గతంలో కూడా ఈయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, అది మనందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు సామాజిక సేవా కార్యక్రమాల్లో ఎప్పుడూ తన సహాయ సహకారాలు అలాగే మానవతా విలువల్ని ప్రదర్శిస్తూనే ఉంటారు. ప్రజల సమస్యల్ని వ్యక్తిగతంగా గుర్తించి స్పందించే నాయకుడిగా చరిత్రలో ఎప్పుడూ నిలుస్తారు. మొన్నటికి మొన్న మనం చూసాము, పెదపాడు అనే గ్రామంలో పాదరక్షల్ని పంపిణీ చేశారు. అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలంలో ఆయన వెళ్ళినప్పుడు, అంటే పెదపాడు అనే ఆదివాసీ గ్రామంలో ఒక వృద్ధ మహిళ పాదరక్షలు లేకుండా, చెప్పు లేకుండా నడిచి వస్తే పవన్ కళ్యాణ్ గారు చూసి ఆ సందర్భంలో ఆమె పరిస్థితిని కూడా ఆయన గమనించి గ్రామంలో ఎంతమంది ఉన్నారు అని లెక్కలు వేయించుకొని 345 మందికి పాదరక్షలు పంపిణీ చేయించారు. అలాగే పహల్గాం దాడిలో మృతి చెందిన మధుసూదన్ గారి యొక్క కుటుంబానికి కూడా ఆయన ఆర్థిక సహాయం చేశారు. 50 లక్షల రూపాయల్ని వాళ్ళ కుటుంబానికి ఆయన అందించారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సహాయాలు ఆయన నుంచి అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంతేకాకుండా వృద్ధాశ్రమానికి ఆర్థిక సహాయం చేయమని ఒక వృద్ధ మహిళ తన ఇక్కడికి వచ్చినప్పుడు నిధుల కోసం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తే ఆమెకి 1,00,000 రూపాయలు ఇచ్చి ఆమెకి భోజనం పెట్టి పంపించడం కూడా మనందరం చూసాం.
పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఏపీలో ఉండడం, అలాగే పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అవ్వడం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనం పుడతాము, చనిపోతాము, కానీ సమాజానికి ఉపయోగపడేలాగా బతకాలి. అలాంటి వ్యక్తుల్లో చెప్పుకోదగ్గ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు. చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. తన కుటుంబం గర్వించే విధంగా జీవిస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. తన పిల్లలు ఎంత అదృష్టవంతులు అనుకోవడం ఎంత ముఖ్యమో, తన కన్న తల్లి కూడా అంతే అదృష్టవంతురాలు. ఎందుకంటే గొప్ప కొడుకుని ఈ సమాజానికి ఇచ్చారు. కోట్ల మంది అభిమానుల్ని సంపాదించుకున్న ఒక మానవత్వం పరిమళించే ఒక మహోన్నతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.